నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్తే.
ఈ మధ్యకాలంలో ఎవరి కింద మేము ఎందుకు పని చేయాలి అని చెప్పి ఎవరికి వారు చిన్న చిన్న వ్యాపారాలు ఏదో ఒకటి స్టార్ట్ చేసుకోవడం మనం ఎక్కువగా చూస్తున్నాం. అందరూ సక్సెస్ అవుతున్నారా అని అంటే అవ్వట్లేదనే చెప్పాలి. ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు అంటే నా జాతకరీత్యా చూపించుకున్నా నాకు బిజినెస్ చేసే యోగం ఉందంటున్నారు, అయినా మరి ఎందుకు వ్యాపారం వృద్ధిలోకి వెళ్ళట్లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వారికి ఏదైనా పరిహారం ఉందా వ్యాపారం వృద్ధి చెందటానికి?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. చిరు వ్యాపారాల అభివృద్ధికి అంటే బేసిక్గా మనకేంటి అంటే ఎవరైనా సరే దైవ ఆరాధనతో ప్రారంభిస్తే చాలా వరకు బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే ఎక్కడైతే వ్యాపారం జరుగుతుందో అక్కడ నిత్యం ధూప దీప నైవేద్యం, అంటే ఒక దేవుడి పటం, వాళ్ళ ఇష్టదైవం, అలాగే దీపారాధన చేసుకోవడం, అలాగే అగరబత్తి వెలిగించుకోవటం, అలాగే ఏదో ఒక బెల్లం ముక్కో మిశ్రీనో అంత నైవేద్యంగా పెట్టి ఆరతి ఇవ్వటం.
ఉమ్,
ఇది బేసికల్గా ఏ పూజారి అవసరం లేదు, హ్యాపీగా ఎవరైనా ఇళ్ళల్లో చేసుకునేది. సో ఇది చేస్తే ఏం జరుగుతుంది అంటే, మనం ఎప్పుడైతే దీపారాధన చేస్తామో కాస్మిక్ ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే గుణం దీపారాధనకు ఉంది.
ఉమ్, అవును.
అంటే మనకి ఎట్లా అంటే ఆ దీపానికి అక్కడున్న నెగిటివిటీని అంతా తీసేసే గుణం ఉంది.
ఉమ్,
అలాగే ధూపం ఎప్పుడైతే మనం వేస్తామో ఆ ధూపానికి ఆటోమేటిక్గా మనకి ఆరాలో కానీ అక్కడున్న పరిసరాల్లో కానివ్వండి నెగిటివ్గా ఉన్న థాట్స్ కానివ్వండి, నెగిటివ్ చికాకులు కానీ, ఇరిటేషన్ కానివ్వండి. ఇప్పుడు మన ఇంట్లో ఇరిటేషన్ ఉంది, బాగా ఎవరైనా బాగా ఇరిటేషన్ వచ్చి చేశారు, ఎంబడే కొద్దిగా సాంబ్రాణం లేకపోతే రెండు అగరబత్తులు వెలిగించి పెడితే ఆ ఇరిటేషన్ క్లియర్ అవుతుంది.
ఆ,
సో ఒక్కొక్కరి ఎనర్జీ ఒక్కొక్కలాగా ఉంటుంది.
ఆ,
ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒక వ్యక్తి వచ్చారు, ఆయన బోనీ చేశారనుకోండి, ఆ రోజంతా మంచిగా ఉంటుంది.
అవును.
ఇంకొక వ్యక్తి వచ్చారు, బోనీ చేస్తే ఆ రోజు వ్యాపారమే ఉండదు.
ఉమ్,
అంటే ఆ వ్యక్తుల యొక్క ఆరాలు, ఆ వ్యక్తుల యొక్క యోగాలు కూడా వ్యాపారం మీద పడుతూ ఉంటాయి.
ఆ,
కొంతమంది చూపు మంచిది అంటారు, కొంతమంది అంటే వాళ్ళ యొక్క పాజిటివ్. ఎప్పుడైతే ఈ బేసిక్ థింగ్స్ పాటిస్తూ ఉంటారో, దీపారాధన చేస్తూ, ధూపం వేస్తూ, అలాగే దేవుడికి ప్రసాదం పెడుతూ, అలాగే ఆరతిస్తున్నారో అక్కడున్న నెగిటివ్ ఎనర్జీలు క్లియర్ అవుతాయి.
ఉమ్,
ఎప్పుడైతే నువ్వు నైవేద్యం పెడుతున్నావో, దేవుడికి నువ్వున్న దాంట్లో ఎంతో కొంత పెడుతున్నప్పుడు, అంటే దేవుడు అనుకోవచ్చు, ప్రకృతి అనుకోవచ్చు, ఏదైనా అనుకో, నీకున్న దాంట్లో ఆ ప్రకృతికి సమర్పణ చేస్తున్నప్పుడు ప్రకృతి నీకు ఎంతో కొంత సమర్పణ ఇవ్వాలి కదా, Law of nature.
ఉమ్, అవును.
మన సైంటిఫికల్గా చూసుకున్నా నీకు ఇస్తే వస్తుంది.
అంతే.
ఆ ఇచ్చేది నువ్వు ఇవ్వటం అనేది దేవుడికి ఆఫరింగ్ ఇచ్చినప్పుడు దేవుడి దగ్గర నుంచి నీకు ఏదో ఒకటి ఆఫర్ అనేది వస్తుంది.
హ్మ్. అవును.
అది నీకు ఉన్న ప్రదేశంలో ఆఫరింగ్ ఏంటి, నీ బిజినెస్ పెరగటము, నువ్వు హ్యాపీగా ఉండేటట్టుగాను ఏదో ఒకటి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది బేసిక్గా మనకి జరిగింది.
అవును.
అలాగే అక్కడ ఉన్నటువంటి విఘ్నాలు తొలగిపోవడానికి గణపతి, ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని కానీ రెగ్యులర్గా చేసుకోగలిగితే, గణపతి పూజ కానీ చేసుకున్న, గణపతి ఆరాధన చేసుకున్న చాలా వరకు అద్భుతంగా ఫలితాలు వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంకా అక్కడ ఉన్నటువంటి పసుపు నీళ్ళతో గణపతిని, పసుపుతో గణపతి చేసుకోవడం, లేదా పసుపు నీళ్ళని వాకిట్లో అంటే మన వ్యాపారం జరిగే ప్రదేశాల్లో చల్లటం వల్ల కూడా ఆ నెగిటివిటీ క్లియర్ అయిపోయి అట్రాక్షన్ అనేది ఉంటుంది.
హ్మ్.
మీరు రోడ్డు మీద వెళ్తూ ఉన్నారు, ఇప్పుడు మంచిగా అగరబత్తీలు వెలిగించి షాప్ ముందర కొద్దిగా పసుపు నీళ్ళు చల్లి నీట్గా ఉంటే మనం ఆ షాప్ వైపు ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతామా లేదా
హ్మ్. అవును. అవును. అవుతాం. హ్మ్.
మన అన్నమాట. అలాగే షాప్లో ఏదో ఒక గ్రీనరీ మొక్క, అంటే ఇట్లాంటి ప్లాస్టిక్కే కాకుండా గ్రీనరీ మొక్క అనమాట.
హ్మ్.
అంటే ఏదో మనీ ప్లాంట్ కానీ ఏదో ఒకటి గ్రీనరీగా ఉంటే వచ్చిన వాళ్ళ ఫోకస్లు వాటి మీదకి వెళ్తాయి, మనుషుల మీద నెగిటివిటీ లాగా కాకుండా అట్లాంటి గ్రీనరీ మొక్కని పెంచుతూ ఉంటాం. గణపతి వల్ల విఘ్నాలు తొలగిపోతూ ఉంటాయి.
హ్మ్.
అలాగే చూసుకుంటే మనకి వ్యాపారాన్ని అభివృద్ధి చెందడానికి బెస్ట్ అంటే కుబేరుడు అనుగ్రహం కూడా ఉండాలి.
హ్మ్.
కుబేర అనుగ్రహానికి కుబేర ముద్ర అని ఉంటుంది. కుబేర ముద్ర అంటే ఇలా వేస్తారు, ఈ రెండు వేళ్ళు లోపలికి వెళ్తాయి, క్లోజ్ చేసి ఈ మూడు వేళ్ళు పట్టుకుంటాం కుబేర ముద్ర.
హుహు. క్లోజ్ చేసి. హ్మ్. హ్మ్.
ఈ కుబేర ముద్ర రోజుకు ఒక 15-20 నిమిషాలు ఇట్లా పట్టుకున్న ఉంటుంది.
హ్మ్.
మనకి ఇప్పుడు దేవీ దేవతలందరూ కూడా మీరు దేవతా ఫోటోల్లో చూడండి, ఈ ముద్రలోనే కమలం పట్టుకుంటారు, ఈ ముద్రలోనే కమలం పట్టుకుంటారు.
అవును.
కమలం అంటే లక్ష్మీదేవి, కమలాత్మిక అంటారు లక్ష్మీదేవిని.
అవును. అవును.
ఆ కమలాన్ని పట్టుకొని ఉండేది ఈ ముద్రలోనే పట్టుకొని ఉంటారు.
హ్మ్.
సో ఎప్పుడైతే ఈ ముద్ర మనం వేసుకొని కూర్చున్నా ఆటోమేటిక్గా ఆ యొక్క లక్ష్మీతత్వం అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
హుహు.
అలాగే మనకి మనం శ్వాస బుక్లో కూడా చెప్పాం, లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్. ఎవరైతే షాప్లో కూర్చొని నా ప్రాణాయామం ఎడముక్కుతోనే తీసుకొని ఎడముక్కుతోనే వదులుతూ ప్రాణాయామం ఎవరైతే చేస్తారో ఆటోమేటిక్గా ఆ బ్రీతింగ్ చేస్తూ ఉంటారో వారికి ఆటోమేటిక్గా అది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ చేయటం వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఏంటంటే ప్రాణశక్తి పెరుగుతుంది, దానివల్ల అట్రాక్ట్ అయ్యే వాళ్ళు పెరుగుతారు, ఆటోమేటిక్గా బిజినెస్లు ఇంక్రీజ్ అవుతాయి. సో ఏ బిజినెస్ అయినా లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ చేయటం వల్ల ఆకర్షణ శక్తి పెరుగుతుంది.
ఏ బిజినెస్ అయినా సరే. హుహు.
సో ఆ షాప్లో కూర్చోగానే వాళ్ళు 36 సార్లు లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్, ఈరోజు బిజినెస్ పెరుగుతుందని శ్వాస తీసుకొని ఈ బిజినెస్కున్న అడ్డంకులన్నీ వదులుతున్నాయి అనేసి డీప్గా
హ్మ్.
అంటే ఒక 5 సెకండ్లు ఇన్హేల్, ఒక 5 సెకండ్లు ఎక్స్హేల్ సింపుల్గా చేయగలిగితే, లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ చేయగలిగితే ఆటోమేటిక్గా వాళ్ళకి బిజినెస్ ఇంక్రిమెంట్ అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇన్ని కోణాల్లో మనం షాప్స్కి వీటికి అన్నిటికీ కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
దానివల్ల ఆ డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఏదైనా సరే వ్యాపారం అనేది అభివృద్ధి చెందాలంటే ఒకటి ఫైనాన్షియల్గా అభివృద్ధి చెందాలి, అడ్డంకులు లేకుండా ఉండాలి, రిసోర్సెస్ ఆకర్షించబడాలి.
హ్మ్.
సో వీటికి బేసికల్ థింగ్స్ ఏంటంటే ఒకటి నిత్య దీపధూప నైవేద్యాలు, గణపతిని ఆరాధిస్తూ ఉండడం, కుబేర ముద్రని, కుబేర తత్వాన్ని ఆరాధించడం.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఇప్పుడు కుబేర ముద్ర చెప్పాను, కొంతమంది కుబేర యంత్రం పెట్టుకోవచ్చు, కొంతమంది కుబేర స్తోత్రాలు పారాయణ చేయొచ్చు, అలా అన్నమాట. అది తత్వాన్ని ఎక్కడైతే ఉంటుందో ఆటోమేటిక్గా డెవలప్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అలాగే దిష్టికి సంబంధించి నెగిటివ్ ఎనర్జీ రాకుండా దిష్టికి ఏదన్నా పెట్టుకోవడం, అలా చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా ప్రతి బిజినెస్ కూడా ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ అనేది అవుతుంది.
హ్మ్. ఓకే.
అలాగే ఉన్నవాళ్ళు, షాప్లో ఉన్నవాళ్ళు కొద్దిగా ఆ యొక్క శక్తిని, ఇప్పుడు గణపతిని ఆరాధన చేశారు, ఆ బొట్టు మొగాన పెట్టుకోవడం, అంటే మొగంన బొట్టు పెట్టుకుంటే చూడ్డానికి ఇప్పుడు ఫస్ట్ మనం పోగానే ఏం చేస్తాం, అబ్బా ఈ షాప్లో ఉన్న వాళ్ళు మంచిగా ఉన్నారు అనే ఫీలింగ్ కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఆ బొట్టు పెట్టుకోవడం అది మెయింటైన్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా పోతుంది.
హ్మ్.
ఆ పసుపు నీళ్ళు చల్లటం వీటి వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతూ ఉంటుంది. కాబట్టి ఇన్ని కోణాలు ఆచరిస్తూ ఉంటే నిత్యం షాపు ఉన్న ఏరియాలో ఆటోమేటిక్గా జరుగుతుంది.
హ్మ్.
మనకు తెలిసిన ఒక కూరగాయల షాప్ ఉంది, వెజిటబుల్ షాప్.
హ్మ్.
అతను అడగటం జరిగిందనమాట. అడిగితే ఇదే టెక్నిక్స్ చెప్పా, రోజు పసుపు నీళ్ళు చల్లుకో, ధూపం పెట్టు, దీపం.
హుహు.
దానివల్ల ఏమైపోయింది అంటే ఆయన ఉదయాన్నే 4 గంటలకి వచ్చి వెజిటబుల్స్ 4:30 5ంటికి వచ్చి వెజిటబుల్స్ అక్కడ పెట్టేసి హ్యాపీగా ధూపం పెడితే, ధూపం పెట్టి కొద్దిగా పసుపు నీళ్ళు చల్లంగానే ఉదయాన్నే ఏమవుతుంది, వచ్చిన వాడికి అది ఫ్రెష్గా కనిపిస్తాయి.
హ్మ్. యాహ్! హ్మ్.
ఇంకా ఆ ధూపం అట్రాక్షన్ ఏంటంటే వాకింగ్కి పోయే వాళ్ళు వచ్చే వాళ్ళకి కూడా ఆ ప్లెజెంట్గా అనిపిస్తుంది.
అవును. అవును.
ఆ ప్లెజెంట్గా అనిపించిన వాడల్లా అవసరం ఆ రోడ్డును వెళ్తూ, అంటే మామూలుగా వేరే ఎప్పుడో తీసుకుందాం అనుకున్నవాడు కూడా టక్మని వెళ్ళేసి ఓ 2 కిలోలు అట్లా తన వ్యాపారం మామూలుగా 12,000 13,000 పర్ డే జరిగేది కాస్త 28,000 30,000కి వెళ్ళిపోయింది.
రోజుకా?
మామూలుగా అంటే అన్నీ అంటే ఆయన 50-50 కేజెస్ అట్లా తెచ్చి అమ్మే వ్యక్తి కాస్త అతను మామూలుగా అన్నీ ఇట్లా తెస్తారు కదా, 12,000 కౌంటర్ ఉండేది.
ఆహా! హ్మ్. హోల్‌సేల్. హ్మ్.
ఆ కౌంటరు 12,000 13,000 ఉండే కౌంటర్ కాస్త అది 25 నుంచి 30,000 మధ్యలో, అంటే ఇంచుమించు డబల్ మోర్ దాన్ డబల్ అట్లా అయిపోవడం జరిగిందనమాట.
హ్మ్. అవును. హుహు.
సో ఈ టెక్నిక్స్ అంటే ఇది చిరు వ్యాపారానికి ఇంతకన్నా ఇంక ఎగ్జాంపుల్ అవసరం లేదు కదా.
అంతే.
సో అలానే ఇంకొకరు ఉన్నారు, బోటెక్ అమ్మాయి వచ్చేసి డ్రెస్సులు అవి కుట్టేది.
హ్మ్. హ్మ్.
రోజుకే 5-6 కంటే ఎక్కువ జరిగేది కాదు. ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్ని పెట్టుకుంది.
ఆ!
అలా పెట్టుకున్న వాళ్ళకి మొత్తం అంతా అయిపోయేసరికి అమ్మాయి శాలరీలు ఇచ్చేసరికి, రెంట్లు పే చేసేసరికి ఈ అమ్మాయి చేతిలో 4-5 వేలు మిగలటం కష్టం.
హ్మ్. హుహు.
ఇప్పుడు 40-50 వేలు మిగులుతున్నాయి చాలు కదా. సో ఇట్లాంటి ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఎవరైనా ఆచరిస్తే ఈ ఫలితాలు వస్తాయి.
చాలా మంది ఇన్వెస్ట్‌మెంట్ పర్పస్‌లో కానియండి, లేదంటే ఇంక మనం ఏదో రకంగా భూములు, ఇండ్లు కొనుక్కోవాలి అన్న ఉద్దేశంతో కొనిపెడుతూ ఉంటారు. ఏదన్నా అవసరానికి మళ్ళీ దాన్ని సేల్ చేయాలి అనుకుంటే, అస్సలు ఆ ల్యాండ్ గానియండి, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ అస్సలు సేల్ అవ్వదు. ఇట్లాంటి సందర్భాల్లో ఇంకసలు ఏం చేయాలనో అర్థం కాదు. పరిస్థితులు నిజంగా ఏదైనా అత్యవసర పరిస్థితొచ్చి తీసేద్దామన్నా గూడా అది అమ్ముడు పోకుండా ఉండే ఈ భూముల విషయాలు చాలా చూస్తుంటాం. అటువంటి వాటికి ఏదైనా పరిహారం ఉందా? ఆ భూములు తొందరగా సేల్ అయ్యేటట్లు?
ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి భూములు అంటే ఒకటి స్థిరాస్తి కింద మనం అందరూ కూడా కొంటూ ఉంటారు. ఆ స్థిరాస్తి అనేది మనం జాతకంలో చూసుకుంటే గురుబలం బాగుంటేనో లేకపోతే యోగాలు బాగుంటేనో ఆటోమేటిక్గా ఆ దశలు వచ్చినప్పుడు కొంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏదైనా కర్మ బాగలేక ఆ తర్వాత తదనంతర దశ బాగాలేకపోతే ఆ ప్రాపర్టీల మీద లీగల్ ఇష్యూస్ రావటం, లేకపోతే కొన్ని ఇబ్బందులు జరగటం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా కొన్ని సందర్భాల్లో కొంతమందికి జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
కొంతమంది ఆటోమేటిక్గా భూమి అనేది ఎప్పుడు కొన్నా కానీ ఏదో ఒక రోజుకి పెరుగుదలే కానీ తరుగుదల ఉండదు. చిన్న చిన్న చేంజెస్ ఉన్నా కానీ భూమి బంగారం మీద ఇన్వెస్ట్ చేసిన వాడు ఎవడు కూడా నష్టపోడు అనేది మనకున్నటువంటి సామెత.
ఆ! సామెత గూడా ఉంది.
సో కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్ చేసి దాన్ని లాభపడ్డోళ్ళే కానీ నష్టపోయిన వాళ్ళు చాలా తక్కువ.
హ్మ్. ఆ!
సో అది కరెక్ట్గా డాక్యుమెంటెడ్గా ఉంటే, లీగల్గా డాక్యుమెంటెడ్గా అన్నీ ఉంటే ఎవరు కూడా నష్టపోరు.
హ్మ్.
అయితే చాలామంది మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు భూమి కానీ ఇల్లులు కానీ మేము ప్రాపర్టీ అమ్మాలనుకుంటున్నాం.
హ్మ్.
నా దగ్గరికి మొన్న రీసెంట్గా జ్యోతిష్యానికి వచ్చిన వాళ్ళు ఒకరు వచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఏంటి, హ్యాపీగా ఇక్కడ ఏదో ప్రాపర్టీలు ఉన్నాయి తీసేసి ఏదో స్పిరిచువల్గా కాశీలో ఉందామని. కాకపోతే ఆ ప్రాపర్టీ తీద్దాము అన్నప్పటి నుంచి రేట్ తక్కువగా అడగటం, లేకపోతే ఇట్లా అనుకున్న స్థాయిలో రేట్ల లేకపోవటం. అది ఇంకొకరు వచ్చారు, వాళ్ళ పిల్లలంతా అమెరికాలో సెటిల్ అయిపోయారు.
హ్మ్.
ఇక్కడ ఓన్లీ మదర్ ఉంటారు, ఫాదర్ కూడా రీసెంట్గా వెళ్ళిపోయారు.
ఆహా!
వాళ్ళకి ఏదో 1-2 ప్రాపర్టీలు ఉన్నాయి అమ్మాలనుకుంటున్నారు. అమ్మబోతే కొనబోతేనేమో రూపాయి చెప్తారు, అమ్మబోతేనేమో పావులా చెప్తారని సామెత ఉంటుంది కదా.
నిజం.
ఇలాంటి వాటిల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఏం చేయాలి అంటే చాలా వరకు ఇట్లా ఏదైనా కేసెస్ జరుగుతూ ఉంటే ఆ స్థలంలో కానీ ఆ ప్రాంతంలో కానీ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ రైజ్ అయితే ఆటోమేటిక్గా ఆ నెగిటివ్ ఎనర్జీకి సంబంధించిన రెమెడీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు అమ్మాలనుకున్నారనుకోండి, ఆ ఇంట్లో గణపతి హోమం కానీ ఇట్లాంటిది చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
ఇది కాకుండా ఇంకా బెటర్గా అవ్వాలి అంటే ఇంట్లో వాస్తు యంత్రం లాంటిది పెట్టుకుంటే బెటర్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఇంట్లో వాస్తు యంత్రం కానీ ఇట్లాంటివి పెట్టి ఆ ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా తీసుకోవచ్చు.
ఓకే.
ఇది కాకుండా మొన్న నేను ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ ఒక గురువు గారు చెప్పారు, దేవీదాస్ గారని. నేను వారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు వారు అద్భుతమైన రెమెడీ చెప్పారు. అది నేను ఒక 5-6 మందికి చెప్పిన తర్వాత సక్సెస్ అయింది.
హ్మ్. ఓహో!
అంటే చాలా సింపుల్ రెమెడీ, చాలా అద్భుతమైనటువంటి రెమెడీ. ఒక ఖాళీ స్థలం ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 గజాలు ఉంది, అంటే 2 సెంట్ల భూమి ఉందనుకోండి.
హ్మ్. హ్మ్. ఆ!
దాంట్లో ఏదో కట్టాలనో ఏదో పని కావటంలా ముందుకెళ్ళటంలా, ఆ స్థలంలో ఒక సెంటర్లో గుంత తీసేసి 1-1.5 కిలో చింతపండు తీసుకొని ఒక 2-3 రాగి కాయలు కానీ మామూలు చిల్లర కాయలు కానీ వేసేసి ఆ చింతపండు అక్కడ పెట్టేసి నెగిటివ్ ఎనర్జీ అంతా రిసీవ్ అవ్వాలి అని కోరుకొని కానీ పెట్టేస్తే ఆ స్థలంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని ఆ చింతపండు అట్రాక్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! చింతపండుకి అలాంటి గుణం ఉంది.
చింతపండు ఆ నెగిటివ్ని లాగేసి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అక్కడికి వచ్చేసరికి ఇదేదో కొనాలరా బాబు, ఇది కొంటే మంచి రేట్ వస్తుందిరా బాబు అనే భావాన్ని కలిగించే విధంగా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఆ చింతపండు ఒక 21 days 41 డేస్లో ఆ నెగిటివ్ అంతా గ్రాస్ప్ అయిపోతుంది.
హ్మ్.
ఆటోమేటిక్గా దాంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంటే తెలియకుండా అనమాట. మొన్న నేను ఒకరికి ఇదే టెక్నిక్ చెప్తే 300 గజాల స్థలంలో వాళ్ళు 2-3 చోట్ల ఇట్లా పెట్టారు. పెట్టంగానే ఏమైంది, వేరే పక్కన వాళ్ళు ఎవరో ఇది పెట్టిన తర్వాత ఓ వారం 10 రోజులకి మా పక్కన చిన్న ఫంక్షన్ ఉంది, మీ స్థలంలో వాడుకుంటాము,
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ స్థలం వాడుకుంటాము అని చెప్పారు.
హ్మ్.
చెప్పగానే సరే అన్నారు.
అవును.
వాళ్ళు ఏం చేశారు, ఆ స్థలంని అంటే మామూలుగా రాళ్ళు చెత్త చెదారం ఉంటుంది కదా, ఆ 300 గజాల్లో ఏదో బుల్డోజర్ పెట్టేసి నీట్గా ప్లెయిన్ చేసేసి కొద్దిగా మట్టి పోసుకొని వాళ్ళు అంటే డిన్నర్కి ఏదో హ్యాపీగా వాడుకున్నారనమాట.
అవును. హ్మ్. ఆహా! హ్మ్.
ఆ స్థలం నీట్గా అయిపోయిన తర్వాత ఏమవుతుంది, లుక్ మారిపోతుందా మారిపోతుంది.
అవును. అవును.
ఆటోమేటిక్గా వాళ్ళు అనుకున్న రేటు కంటే బెటర్ రేట్ వచ్చి అది సేల్ అవ్వటం జరిగింది.
హుహుహు.
అలాగే ఇంకొక అద్భుతమైనటువంటి రెమెడీ ఉంది మనకి, కపిల తీర్థం అని తిరుపతిలో ఉంటుంది.
హ్మ్. అవును.
కపిల తీర్థ జలానికి, కపిల తీర్థంలో ఉండే మట్టికి స్థలంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేసే గుణం ఉంటుంది.
హ్మ్. ఓహ్! అంటే ఆ తీసుకొచ్చి
ఆ జలం తీసుకొచ్చి ఆ స్థలం మొత్తం ఊరక స్ప్రే చేసినట్టుగా, మామూలుగా మన పుణ్యవచనం నీళ్ళు చల్లినట్టుగా తమలపాకుతో ఆకుతో చల్లుతూ వెళ్తే అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తీసేస్తుంది.
అవును. అవును. హ్మ్. హుహుహు.
అది చేయొచ్చు. అక్కడున్న మట్టి కొద్దిగా మట్టిని కూడా నీళ్ళు మట్టి కలిపేసి చల్లిన ఆటోమేటిక్గా అవుతుంది.
ఆహా! ఆ!
ఇది కూడా కుదరినప్పుడు ఒక బిందెలో పసుపు వేసి పసుపు నీళ్లు చల్లిన స్థలం మొత్తం శుభ్రం చేసి, స్థలంలో ఎటువంటి లేకుండా నీట్గా చేసి పసుపు నీళ్ళు చల్లినా అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
హ్మ్. ఓకే.
ఇది కూడా కాకుండా ఇంకా భూషుత్వంతో పారాయణ, భూశుద్ధికి భూషుత్వం చెప్తారు, మన బ్రాహ్మిన్స్ చేస్తుంటారు భూసూక్తం, మన శ్రీ సూక్తం పురుషోత్తం ఎట్లా భూషుత్వం, భూషుత్వ పారాయణ చేసి భూషుత్వంతో చేసినటువంటి పారాయణ ఆ స్థలంలో చేసిన అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
హ్మ్.
ఇలా అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి అక్కడ ఒక పాజిటివ్ అట్రాక్షన్ కలిగే విధంగా అయితే బాగుంటుంది.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఏదో ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎక్కడో వెంచర్ వేస్తున్నారంటే నన్ను తీసుకెళ్తే వెళ్ళానమాట.
హ్మ్.
ఇక్కడ ఎవరు కొంటారు అని నేను అడిగా.
ఆ!
ల్యాండ్ సార్ 90% ప్లాట్స్ సేల్ అయిపోయినాయి అన్నారు. నేను షాక్ అయ్యా.
హ్మ్.
అది హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్ల అవతల ఉంది.
ఆహాహా!
అంటే దాని చుట్టూ ముందర ఇంకో ఎవరెవరు ఉన్నారు, మార్కెటింగ్ చేసుకోలేక ఉంది.
హ్మ్.
అంటే అక్కడ ఏంటంటే వాళ్ళకి జాతక యోగము కలవాలి, ఆ స్థల ప్రభావము కలవాలి, అన్నిటికీ ఉంటుంది.
అవును. అంతే.
అలాగే నాకు మొన్న ఒకరు వచ్చారు జాతకానికి. వచ్చిన వాళ్ళు ఈ TV9 office ఉంది కదా, TV9 office దగ్గర ఆయన 45 years back ఎకరాల లెక్కన స్థలం కొన్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
ద్రాక్ష పంట వేసాడంట.
ఓహ్! అప్పట్లో. ఆ!
ఆయన చెప్పిన కొన్ని చెప్తే ఆయన హుస్సేన్ సాగర్లో నీళ్ళు ఇట్లా చేత్తో అనుకొని తాగేవాళ్ళంట అప్పట్లో మంచి నీళ్ళు.
ఆ! ఆ!
ఆయన ఇప్పుడు 90+, ఆయన చెప్పింది ఇప్పుడు 65, 70s ఆ టైంలో ఈ బంజారా హిల్స్ అంతా కొద్దిగా ద్రాక్షాలు గుంటలు అనమాట.
ఇయర్స్‌లో. హుహుహు.
అప్పుడు ఎకరా ఎంత ఆయన చెప్పింది 2.5 వెయ్యి 3,000కు కొన్నారంట.
అబ్బబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
అర్థమైంది. సో అలా మనకు కలిసి వస్తుంది. ఇప్పుడు ఆయనకి లేదు, ఆయన 80s 90sకి వచ్చేసరికి మంచిగా రేట్ వచ్చిందనేసి అమ్మేశాడు.
హ్మ్.
ఇప్పుడు అదే ఉంచుకొని ఉంటే ఆయనకైనా బాగుండేది కదా.
అవునవునవును.
అర్థమైంది.
మరి ఆయన అమ్మినప్పుడు ఎంతుండెనో మళ్ళీ?
అది 1.5 కోటి 2 కోట్లకే ఎకరా అమ్మేశాడు అక్కడ
ఇంక అదే ఎక్కువ అనుకున్నారు.
అనమాట.
హ్మ్.
సో ఆ టైంకి 30 ఆయన 20 సంవత్సరాలు ఉంచుకొని
హ్మ్.
అంత రేటు వచ్చేసింది అనేసి. అప్పుడు మైత్రివనం బిల్డింగ్ కట్టుతున్నారంట కోటపల్లి. అట్లా మనకి ఎక్కడైనా యోగ బలము ఇది అన్నీ కలిసి ఉంటేనే మనకి బాగుంటుంది. కానీ మన సాధన, మన బలము కూడా రెండు ఉండాలి. ఉన్నప్పుడు ఈ రెండు కలిసి వస్తాయి. ఇందన చెప్పిన టిప్ మటుకు సింపుల్గా చాలా, అంటే చింతపండుని భూమిలో పాతడానికి ఏం ఖర్చు లేదు. అలాగే ఎప్పుడైనా తిరుపతి వెళ్ళినప్పుడు కపిల తీర్థం నీళ్ళు వాటర్ బాటిల్లో పట్టుకొని వచ్చి చల్లడానికి పెద్ద కష్టమైంది కాదు. భూసుత్తంతో పారాయణ లేదు. ఇంకా మన చుట్టూ ఏదైనా యజ్ఞయాగాదులు జరిగినప్పుడు భస్మం దొరుకుతుంది. అంటే అంటే చాలామంది ఆ భస్మం తీసేసి డస్ట్బిన్లో వేసేస్తుంటారు. నేను మొన్న కూడా ఒకరి ఇంట్లో గృహప్రవేశం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇసుక అంతా ఏం చేయాలి అనేసి అవన్నీ, అంటే మామూలుగా ఇసుక పోస్తారు అక్కడ, ఆ టయానికి తెచ్చేసి ఒక 10 కిలోలు ఎంత ఆ ఇసుక మీద హోమం చేస్తారు. ఆ ఇసుక అంతా ఎత్తేసి డస్ట్బిన్లోనే వేస్తారు. ఆ ఇసుకని మీ స్థలము, పొలము లేకపోతే మొక్కలకో చల్లండి, అక్కడ పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుంది. సో ఇట్లాంటి నెగిటివ్స్ ఏమన్నా స్థలాల్లో ఉన్నా కానీ వెళ్ళిపోతూ ఉంటాయి. సో అట్లా చేసినా కానీ చాలా బాగుంటుంది. దీనివల్ల చాలామంది బెనిఫిట్ పొందారు. కాబట్టి ఈ టెక్నిక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.